హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి రాగిసంకటి కోడికూర ఎలా తయారు చేయాలో చూద్దాం. మొదటగా రాగి సంకటిలోకి కోడికూర ఎలా తయారు చేయాలో చూపిస్తాను. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. చిటికెడు పసుపు, 3 టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ స్పూన్ ఉప్పు, 1 స్పూన్ ధనియాల పొడి, కారం. ఇప్పుడు మనం చికెన్ని కారం పట్టేలా మంచిగా కలపాలి. ఈ విధంగా మసాలాలన్నీ పట్టించిన తర్వాత 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ముందుగా కడాయి పెట్టుకొని ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 4 లవంగాలు, 2 ఇలాచీ ముక్కలు, చెక్క, స్టార్ ఫ్లవర్, సాజీరా, 2 బిర్యానీ ఆకులు, 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి. వీటిని బాగా వేయించాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, 2 టేబుల్ స్పూన్లు. అల్లంని పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఇలా బాగా కలుపుతూ ఉండాలి మాడకుండా. 1 స్పూన్ పసుపు వేయాలి. ఇది బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం కలిపిన చికెన్ని ఇందులో వేయాలి.
ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని 10 నిమిషాలు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో ఇలా చికెన్ని కలుపుతూ ఉండాలి, కింద అడుగు మాడకుండా ఉంటుంది. ఇలా నూనె పైకి వచ్చేంత వరకు వేగిన తర్వాత మనం గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది. వాటర్ పోసిన తర్వాత కలిపి మూత పెట్టుకుందాం. ఇలా చికెన్ బాగా ఉడికిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేయాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసిన తర్వాత ఇలా కలిపి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. చివరిగా కొత్తిమీర యాడ్ చేసుకుని దింపేయడం. ఇప్పుడు మనం రాగి సంకటి తయారు చేద్దాం. రాగి సంకటికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాస్ బియ్యము, 2 గ్లాసుల రాగి పిండి. ఇవి మనము రేషన్ బియ్యం తీసుకున్నామండి. మన ఇంట్లో ఉన్న ఏ బియ్యమైనా తీసుకోవచ్చు, కానీ రేషన్ బియ్యం తీసుకుంటే రాగి సంకటి పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక బౌల్ తీసుకొని బౌల్లో బియ్యం తీసుకున్న తర్వాత 2 సార్లు వాష్ చేయాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఒక గ్లాస్ బియ్యానికి 8 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. మనము ఈ రైస్ని ఇందులో వేసుకోవాలి. మనం ఏం రైస్ని నానబెట్టలేదు. కుక్కర్ని మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. ఇలా రైస్ మెత్తగా ఉడికిన తర్వాత ఒక బౌల్లో రాగి పిండి, ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసుల రాగి పిండిని ఒక బౌల్లో వేయాలి. ఇది వాటర్తో కలపాలి, ఉండలుండలు రాకుండా ఉంటుంది. ఇప్పుడు రాగి పిండిని అన్నంలో పోయాలి. ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుతూ ఉండాలి, ఉండలు ఉండలు రాకుండా.
ఇలా కలుపుకున్న తర్వాత 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఇలా పప్పు దువ్వతో ఇలా మంచిగా రుద్దుతూ ఉండాలి. అప్పుడు రాగి సంకటి పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా రుద్దుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి 5 నిమిషాలు. దింపేసుకున్న తర్వాత 5 నిమిషాల తర్వాత మనం రాగి ముద్దలు వేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇందులో రాగి ముద్దని చేసుకోవడానికి ఇందులో ఇలా పెట్టేసి వాటర్తో ఇలా ప్రెస్ చేస్తూ రాగి ముద్దను తయారు చేసుకోవాలి. కొంచెం వేడి మీద తింటేనే రాగి సంకటి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రాగిసంకటి కోడికూర రెడీ అయిందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. 100% పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఒకవేళ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.